నమస్తే, జై శ్రీరామ్. నా పేరు అనిల్ కుమార్ రెడ్డి, నాది Nallamada, Sri Sathya Sai district, Andhra Pradesh. Welcome to my channel R R Pig Farms. ఈరోజు టాపిక్ ఏంటంటే పందులకి తోకలు ఎందుకు కట్ చేయాలనేది. ఆ టాపిక్లోకి వెళ్ళే ముందు లాస్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఏంటంటే పంది డెలివరీ ఇవ్వడానికి ఇబ్బంది పడుతుందని. సో అది ఫస్ట్ మూడు పిల్లలు, మొత్తం పది పిల్లలు పెట్టింది. అది నిన్న సాయంత్రం, మొన్న సాయంత్రం అయింది డెలివరీ. అది అది మొత్తం పది పిల్లలు పెడితే ఆ పది పిల్లల్లో ఫస్ట్ మూడు పిల్లలు చేయి పెట్టి బయటికి లాగాల్సి వచ్చింది. అది ఫస్ట్ లాక్టేషన్ అవ అవ్వడం వల్ల. సో అలాంటి సిచ్యువేషన్స్లో కొన్ని మన దగ్గరుండి డెలివరీ చేసుకునే ప్రాసెస్లో దగ్గర ఉంటే ఇలాంటి తల్లి ఇబ్బంది పడేటప్పుడు మనకు పంది పిల్లలు పంది పిల్ల కాళ్ళు లేదా మొహం కనిపించడమే కనిపించగానే పట్టుకొని లాగేసేలాగా ఉండాలి. అలా లాగేస్తే తల్లికి కూడా ఇబ్బంది లేకుండా ఫాస్ట్ డెలివరీ అవుతుంది. అలా మూడు నాలుగు నాలుగు పందులు అలా బయటికి లాగాము. లాగడం వల్ల మళ్ళీ అదే నార్మల్ ఐదోది ఆరోది అలా పది పిల్లలు వచ్చాయి. అవి కూడా దీంట్లో ఉన్నాయి. దానికి ఈరోజు టైల్ కటింగ్ చేస్తున్నాము. సో ఇప్పుడు ఫర్దర్గా మనకు టైల్ కటింగ్ ఎట్లా చేస్తామో ఇప్పుడు ప్రాక్టికల్గా చేసి చూపిస్తాము. అన్న పవర్ ఆన్ చేయవా? ఆ టైల్ కటింగ్ చేయడానికి మన దగ్గర ఎలక్ట్రిక్ the cutter ఉంది. ఆన్ చెప్పు, ఫస్ట్ ఆన్ చెప్పు. తీసే కరెంట్ తీసేసినాం కదా. ఇది మనకు అరౌండ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అంత అంతలో మనకు ఆన్లైన్లో దొరికేస్తుంది. ఆన్ చేసేసాయి. సో దీనికి ఇది పవర్ యూస్ చేసి మనం కట్ చేస్తాము. మా దీని దీని నుంచి కట్ చేస్తే టైల్ కట్ చేసేటప్పుడు అసలు బ్లీడింగ్ కూడా అవ్వదు. మెయిన్గా అసలు టైల్ ఎందుకు కట్ చేస్తారంటే ఈ పందులకి మెయిన్గా మూడు రీజన్స్ ఉన్నాయి. నాకు నాకు ప్రాక్టికల్గా నేను చూసిన రీజన్స్ మూడు ఉన్నాయి. బయట కొన్ని వీడియోస్లో కానీ కొన్ని ఫార్మర్స్ కానీ చెప్పేది ఏం చెప్తారంటే, టైల్ అనేది ఉంటే కట్ చేయకుండా ఉంటే మనం ఇచ్చే ఫీడ్లో five to ten percent feed అనేది కన్జ్యూమ్ చేస్తుంది అని అంటారు. అది నాకు తెలిసినంత వరకు అది ప్రాక్టికల్గా అయితే అది ప్రూవెన్ ఫ్యాక్ట్ అయితే కాదు నేను చూసినంత వరకు. అది కాకుండా దీంట్లో మెయిన్ రీజన్స్ ఏంటంటే టైల్ కట్ చే కట్ చేయడానికి, ఫర్ ఎగ్జాంపుల్ మనం టైల్ కట్ చేయకుండా అలాగే వదిలేసామంటే అది పంది అనేది లోపల తిరుగుతూ ఉన్నప్పుడు పడుకుంటుంది, లేస్తుంది, టాయిలెట్ చేస్తుంది, పేడ అక్కడే పెడుతుంది, ఫీడ్ తింటుంది, అంతా అది మిక్స్ అవ్వడం వల్ల పంది పడుకో పడుకోవడం వల్ల ఆ తోకకి ఆ జుట్టు అంతా ఉంటుంది. ఆ జుట్టు ఉండడం వల్ల ఆ టాయిలెట్ అనేది యూరిన్ ఏదైతే మొత్తం అంత కింద ఫ్లోర్ మీద కానీ అక్కడ ఇక్కడ ఉందో అది తోకకు అవుతుంది. మనం రేపు మనం దాన్ని క్లీన్ చేయడానికి లోపలికి వెళ్ళినప్పుడు ఆ తోక అటు ఇటు ఊపుతుంది. జనరల్గా మనము ఆవులు కానీ గేదెలు కానీ చూస్తూ ఉంటాం, మనకు అవైతే మనకు అందుబాటులో ఉంటాయి కాబట్టి మామూలు రెగ్యులర్ చూస్తుంటాం కాబట్టి చూస్తుంటాం. ఈగలకు దానికి దీనికి తోలుతుంటాయి. మనం ఎప్పుడైనా లోపలికి వెళ్ళినప్పుడు పేడెత్తడానికి దాన్ని దీన్ని క్లీన్ చేయడానికి లోపలికి వెళ్ళినప్పుడు సేమ్ అలాగే ఊపుతుంది. అప్పుడు మన మీదకి పడుతుంది మొత్తం అంతా. సో అదొక రీజను. రెండో రీజను, టైల్ అనేది కట్ చేయకుంటే సింగిల్గా మన మనం ఒక జెస్టేషన్ కేజీలో కానీ లైక్ ఇలా డెలివరీ కేజీలో కానీ సింగిల్గా పెట్టినప్పుడు పెద్ద మనకు ప్రాబ్లం ఉండదు. అలా కాకుండా గ్రూప్లో పెడతాం కదా, గ్రూప్లో పెట్టినప్పుడు పది పదిహేను ఇరవై పందులు ఒకే రూమ్లో మనం గ్రూప్లో పెడతాం. అలాంటి గ్రూప్లో పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఒకదాని తోకని అవి ఇప్పుడు తోక ఉంటుంది, తోక కట్ చేయకుండా ఉంటుంది, దాన్ని కొరుకు కొరుక్కుంటాయి కొరుకుతాయి వేరేవి. అక్కడ ఒకసారి బ్లీడింగ్ అనేది స్టార్ట్ అయింది అంటే ఆ బ్లీడ్ అవుతూనే ఉంటుంది, అక్కడ కంటిన్యూ కంటిన్యూ బ్లీడ్ అవుతూనే ఉంటుంది. అలా బ్లీడింగ్ అవ్వడం వల్ల అలా బ్లీడింగ్ అవ్వడం వల్ల అక్కడ బ్లీడ్ అవుతుంటుంది, మళ్ళీ ఏదో పందొచ్చి కొరుకుతుంటుంది. అక్కడ దాన్ని ట్రీట్మెంట్ చేయలేము, మందు మందు పూసామంటే కంటిన్యూగా ప్రాసెస్ అలా ఫీ బ్లీడింగ్ బ్లీడింగ్ అవుతూనే ఉంటుంది, అక్కడ ఇన్ఫెక్షన్ ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అది సెకండ్ రీజన్ తోక కట్ చేయడానికి. థర్డ్ రీజన్ ఏంటంటే ఎస్పెషల్లీ ఇది ఫీమేల్స్లో మనం చూస్తాం, ఎప్పుడైతే మనం క్రాసింగ్ పంపిస్తామో తోక ఉంటే అది క్రాసింగ్ ఫీ మేల్ దాని మీదకి ఎక్కినప్పుడు తోక అనేది ఫీమేల్కి అడ్డం వస్తుంది క్రాసింగ్ అయ్యే ప్రాసెస్లో. అది మెయిన్ థర్డ్ రీజన్. ఆ మెయిన్ త్రీ రీజన్స్ వల్ల ఆ తోకను మనం కట్ చేస్తాం. ఇది నేను ప్రాక్టికల్గా చూసి తెలుసుకున్నది ఇది, మా తోక ఎందుకు కట్ చేస్తాం అనేది రీజన్. ఇప్పుడు మనము ఇది ఇది ఎలక్ట్రిక్ ఇప్పుడు ఆన్ చేశాను దీన్ని ఇందాక, ఇప్పుడు ఆల్మోస్ట్ హీట్ కూడా అయింది. ఇప్పుడు ఒక్కొక్క దాన్ని కట్ చేసి మనము అది ఎలా కట్ చే ఎలా ఎలా కట్ అవుతుంది ఏం కట్ అనేది మనం చూపిస్తాం ఇప్పుడు. అన్న రా పట్టుకుందిరా దీన్ని. ఈ కరెంటు దాంతో కట్ చేస్తే మనకు బ్లడ్ అనేది రాదు, బ్లడ్ అనేది రాకుండానే మనకు కట్ అయిపోతుంది తోక. సో మనకి ఈ తోక ఈ తోక ఉంది కదా, ఈ తోక మనం ఎక్కడ దాకా ఉంచుకోవాలి అనేది మనం ఇక్కడ వన్ ఇంచ్ ఉంటాం ఉంచుకుంటామా, టూ ఇంచెస్ ఉంచుకుంటామా, దాన్ని బట్టి మనము కట్ చేసుకుంటాము. ఇక్కడ బట్టి ఇక్కడ ఇక్కడ పట్టుకో, ఇక కార్నర్లో పట్టుకో, కాళ్ళు రైట్ గట్టి పట్టుకో, కూరికెలా పట్టుకో అంతే. సో ఈ తోక మనం ఎన్ని ఇంచెస్ కావాలో అన్ని ఇంచెస్ పెట్టి కట్ చేసేస్తాం. బ్లడ్ అనేది రాలేదు. సో కొంచెం అయితే పిగ్లెట్స్ కూడా పెయిన్ ఉంటుంది, కానీ ఇలా కట్ చేస్తే దానికే బెటర్. ఈ ఎడ్జెస్ ఏదైతే ఈ ఎడ్జెస్ ఉన్నాయో ఈ ఎడ్జెస్ కొంచెం అనిమల్ పెద్దగా ఎంత ఈ ఎడ్జెస్ బ్లీడింగ్ అవుతాయి. ఒక్కసారి ఇక్కడ కొరికిందంటే అది బ్లీడింగ్ కంటిన్యూ బ్లీడ్ అవుతూనే ఉంటుంది. దానికి ట్రీట్మెంట్ చేయాలన్నా కానీ మనం ఆయింట్మెంట్ కొట్టినా ఏదైనా ఇంకా దాన్ని ఇంకోటి ఏం ఏం చేసినా కానీ వేరే పంది వచ్చి ఇంకొకసారి మళ్ళీ కొరుకుతుంది అట్లా. సో మనం అందరినీ కట్ చేసుకుంటే ఈ మెయిన్ ఇందాక చెప్పిన త్రీ మెయిన్ బెనిఫిట్స్. సింపుల్గా కట్ అయిపోతుంది, టక్ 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 మనకు కట్ అయిపోతుంది. పెయిన్ అయితే ఉంటుంది కొంచెం పిల్లలకి, కానీ దాని సేఫ్టీ గురించి మనం కట్ చేసుకుంటాం. రైట్, ఫాస్ట్గా తీసుకో.
తోకలు కట్ చేస్తుంటే పిల్లలు అరుస్తుంటే మదర్ కూడా లేస్తుంది. ఇందాక దీన్ని ఆల్రెడీ కట్ చేసాం. దీన్ని కట్ చేస్తే గన్ను ప్రాపర్గా హీట్ లేకపోవడం వల్ల సగమే కట్ అయింది. సో ఎక్కడ అనేది బ్లీడింగ్ అనేది లేదు సరే, అసలు బ్లీడింగ్ అనేది లేదు.
ఉండు ఉండు ఉండు.
వద్దా అది చూడు అక్కడ కట్ చేసిన తర్వాత అరవట్లేదు, కట్ చేయక ముందు అరుస్తాండే ఇవి. జస్ట్ ఇది దీనికి పదునేమి ఉండదండి, షార్ప్ ఏమి ఉండదు, ఇది మొద్దుగానే ఉంటుంది. కాకపోతే ఈ వేడికి కట్ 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 అయిపోతుంది. చూడు ఈ నాలుగు కట్ అయినాయి ఇక్కడ. ఇది కూడా అయిపోయింది.
ఆరు ఏడు
ఇక్కడ ఇది పెట్టాను కాల్చుకుని చూసుకో జాగ్రత్తగా. చూడు తోకలన్నీ కట్ అయినా.
అన్నీ కట్టేయండి.
దీన్ని కూడా ఎట్లా పట్టుకున్నా పనిలో పని దీన్ని కూడా కట్ చేద్దాం.
ఇంకా కేకలేస్తాను.
పార్టీ అయిని దాని ఇది కోసం మనం కట్ చేస్తుండేది, లేకుంటే అవి కరుచుకొని రక్తం బ్లీడింగ్ అయ్యి ఇట్లా కరాలి కొంచెం. నువ్వు ఈ బ్లడ్ అనేది రాదండి. సి ఈ బ్లడ్ అనేది అసలు బ్లడ్ అనేది రాదు, ఈ వేడి కట్ అయిపోతుంది ఇది.
ఏం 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 ఏం
మనం పిల్లల్ని బయటికి తీసినప్పుడు అరుస్తుండే అంతే, కట్ చేసేటప్పుడు ఏం అరసట్లా. అదో జీరో బ్లడ్, అసలు బ్లడ్ అనేది రాదు. ఇది ఈ పిల్ల పుట్టి ఇంకొక ఆల్మోస్ట్ ఇది ఒక త్రీ ఫోర్ డేస్ అయింది. ఇక తోకలు కట్ చేసిన తర్వాత కూడా పాల దగ్గర రెడీగా ఉన్నాయి కదా. ఇది ఇది ఆటోమేటిక్గా మనకు ఒక బటన్ ఉంటుంది దీనికే. మనకి ఇక్కడ వేడి తగ్గే కొద్దీ మనకి ఆన్ ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు. దీంట్లో కొన్ని ఆటోమేటిక్ కూడా ఉన్నాయి, అవే వేడి ఎక్కువ అవ్వగానే అవే ఆఫ్ ఆఫ్ అయిపోతాయి. లైక్ మనకు ఐరన్ బాక్స్ ఏదైతే ఆన్ ఆఫ్ అవుతుంటాయో సేమ్ అదే అట్లే విధ అదే విధంగా మనకి ఇవి కూడా ఆన్ ఆఫ్ అవుతుంటాయి. ఇక్కడ వేడి ఎక్కువైందంటే ఆటోమేటిక్గా ఒక టెంపరేచర్ రీచ్ అవ్వగానే అదే ఆఫ్ అయిపోతుంది. నేను ఇంకా ఫస్ట్ టైం యూస్ చేస్తున్నా ఇది ఇంకా, అందుకనే ఎందుకన్నా మంచిగా నేను ఆఫ్ చేస్తున్నా. ఇంకా ఉన్నాయా? మొత్తం పదకొండు అయిపోయినాయి దీనికి. మనం ఒక ట్రే పెట్టుకొని పెద్దది కట్ చేసి కట్ చేసినట్టు పక్కక పక్కకి వేసేసుకుంటే దాంట్లో ఏరుకునే పని ఉండదు. ఏదో ఒకటి రెండు అయితే మన దగ్గర ఏరుకోవచ్చు, దానికి పదకొండు పిల్లలు ఉన్నాయి. అన్నీ కట్ చేసి వదలంగానే అన్నీ పోయి పాలు తాగుతున్నాయి రెడీగా. సో అన్నీ ఒక దగ్గర ఉండడం వల్ల అన్నీ కట్ అయినాయి కదా. ఓకే, సో అక్కడ ఫస్ట్ ప్లగ్ ఆఫ్ చేసేసేపు తీసేపు. సో అదండి జనరల్గా మనము తోక కట్ ఎలా కట్ చేసుకోవాలో మనం చూసాము. ఇందాక ఎర్లియర్గా నేను చెప్పినట్టు మెయిన్ త్రీ రీజన్సే మన ఈ పిల్లలు మనము పిల్ల పిల్లలకు తోకలు కట్ చేసుకోవడానికి మెయిన్గా మూడే మూడు రీజన్స్. అది ఫైవ్ పర్సెంట్ తల్లికి ఇచ్చే ఫీడ్లో, I mean పందికి ఇచ్చే ఫీడ్లో ఫైవ్ పర్సెంట్ ఫీడ్ తింటుంది, టెన్ పర్సెంట్ ఫీడ్ తింటుంది, అది కట్ చేస్తే మనం ఫీడ్ ఆదా చేసుకోవచ్చు అనేది నేనైతే ప్రాక్టికల్గా అయితే నేను అది వాస్తవం అని అయితే నేను అనుకోవట్లేదు. అది కాకుండా మెయిన్ రీజన్స్ ఇదే.
అది ఆ ఏరియాలో కొరుక్కోవడం వల్ల తోకలు ఒక పందిని ఒక పందిని తోకలు కొరుక్కోవడం వల్ల బ్లీడింగ్ అవుతుంది, దానివల్ల బ్లడ్ లాసు, అక్కడ గాయం అవుతుంది. దాన్ని ట్రీట్మెంట్ చేసేటప్పుడు ఆ స్మెల్కి ఇంకా మళ్ళీ కొరుకుతాయి. ఆ కంటిన్యూ ఒక్కసారి ఆ ఏరియాలో బ్లీడింగ్ స్టార్ట్ అయిందంటే కంటిన్యూ బ్లీడింగ్ బ్లీడ్ అవుతూనే ఉంటుంది. సో అది ఒక రీజను. ఇంకొక రీజను, మనము లోపల క్లీనింగ్ చేసే చేసేటప్పుడు లోపలికి వెళ్ళినప్పుడు అటు ఇటు తోక ఊపినప్పుడు మన మీదకి ఎగురుతుంది. అది మన ఫామ్లో మన మొత్తం అనిమల్స్ చూసుకునే వాళ్ళ మీద కన్నా కానీ ఎవరైనా కానీ ఎవరు విజిటర్స్ కానీ చూడడానికి వస్తారు సపోజ్ ట్రైనింగ్ సెషన్స్లో, అప్పుడు కూడా అంతే. ఇప్పుడు అది అలా ఊపుతుంది అనుకో అందరి మీద ఎగురుతుంది. అదొక second reason. Third reason, main important reason, females especially crossing చేసేటప్పుడు ఆ తోక అడ్డం వస్తుంది. అది మెయిన్ మూడు రీజన్స్. అందుకని మనం ఈ పిగ్గరీలో తోకలు అనేది కట్ చేసుకుంటాం. సో ఇది ఇప్పుడు ట్వంటీ ఫైవ్ డేస్ అయింది ఒక పిల్ల ఈ రోజుకి పుట్టి. అన్న ఒకసారి తీసుకోనది అది చూపిస్తా ఒకసారి మీకు. తెల్లనే తీసుకో. జై శ్రీరామ్. వీడికి వీడా వీడు కాదు అమ్మాయి. సో ఇప్పుడు ఈ పంది పిల్ల ఆడపిల్లది, దీనికి twenty eight days, twenty five to twenty six twenty seven days ఎగ్జాక్ట్గా నోట్ చేయలేదు. ఇది ఆల్మోస్ట్ ఇది ఎయిట్ కేజీ దాటేసింది. దా దింపైపా. దాంట్లో ఫస్ట్ ఇందే ఆరో తారీఖు ముందు నెల, దాంట్లో ఒకటి ఎత్తు ఎత్తుకొని రా, దాన్ని కూడా చూపిద్దాం అట్లే. ఇది ఆల్మోస్ట్ ఇంకా ఒకసారి దాన్ని వెయిట్ చెక్ చేసి అది ఎయిట్ కేజెస్ దాటింది అంటే దాన్ని కూడా వీనింగ్ చేసేస్తాం. ఆ వీనింగ్ చేసే ప్రాసెస్ కూడా ఒకటి తేపు దాని తేపు తీసుకురా దాన్ని పెద్దదాన్ని. ఆ వీనింగ్ చేసే ప్రాసెస్ కూడా ఎట్లా చేస్తాము, ఆ వీనింగ్ చేయాలంటే అసలు మనకి ఎంత వెయిట్ అచీవ్ అవ్వాలి, ఎన్ని డేస్లో మనకు వీనింగ్ చేయాలి అనేది కూడా ఒక దానిపైన కూడా ఒక లాంగ్ వీడియో చేస్తాను. ఆ తర్వాత సపోజ్ ఒక బ్యాచ్లో మన దగ్గర పది అనిమల్స్ ఉంటే ఫీమే ఫీమేల్ దగ్గర పది అట్ ఏ టైం వీనింగ్ చేసేస్తామా, లేదా స్టెప్ బై స్టెప్ చేస్తామా, నాలుగు ఒకసారి ఐదు ఒకసారి అనేది కూడా ఒకసారి నెక్స్ట్ వీడియోలో వీనింగ్ ప్రాసెస్ ఒక లాంగ్ వీడియో తీసి చెప్తాను. <laughs> ఇది ఫుల్. జై శ్రీరామ్. పర్లే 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 పర్లేదు, అరుస్తుంది ఇది. సో ఇది లాస్ట్ మంత్ ఆరో తారీఖు పుట్టింది. దీన్ని మదర్ దగ్గర నుంచి ఇంకా వీనింగ్ చేయలేదు. అవి ఐదే పందులు ఉన్నాయి, ఐదే పిల్లలు, ఏడు పుట్టింటే రెండు చనిపోయినాయి, ఇంకా ఐదు ఉన్నాయి. ఇది ఐదు ఉండడం వల్ల నేను వీనింగ్ చేయలేదు. దానికి ఇంకొక రీజన్ ఏంటంటే వీనింగ్ చేయకపోవడానికి ఇప్పుడే దీనికి క్రీప్ ఫీడ్ ఇంకా నాకు రాలా, నిన్ననే వచ్చింది. సో దీన్ని రేపు వీనింగ్ చేస్తా. దీన్ని దాన్ని వీనింగ్ చేసే ప్రాసెస్ సపరేట్ ఎలా చేస్తాం అనేది కూడా నెక్స్ట్ వీడియో చూస్తా. ఇప్పుడు ఆల్మోస్ట్ ఇది పన్నెండు పదమూడు కేజీలు ఉంటుంది ఇప్పటికి ఇది. అన్నా తీసుకెళ్ళిపోయి చెప్పనా వాళ్ళమ్మ దగ్గర. పోరా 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 పోరా, మెల్లగా దింపు, డోర్ తీసి లోపలికి. ఓకే ప్లీజ్ do, వదిలే దాని కింద వదిలే, అరుస్తాను. సో సో అది please do subscribe to my channel. Subscribe చేసుకొని బెల్ బటన్ ఆన్ చేసుకోండి, సో that next ఏదైనా కానీ అప్లోడ్ చేసే వీడియో ఇన్స్టెంట్గా మీకు ఫోన్కి నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అదే thank you, జై శ్రీరామ్.